హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను తెలుగు కంటెంట్కి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్నలు చెప్తానండి. ఇంతకుముందు వీడియోల్లో కూడా తెలుగు కంటెంట్కి సంబంధించిన కొన్ని ముఖ్యమైన బిట్స్ అన్నవి చెప్పాను. అంటే వీడియోకి 15 నుంచి 20 బిట్స్ అన్నవి చెప్తున్నానండి. ఒకసారి మీరు ఛానల్ చెక్ చేస్తే ఈ ముందు వీడియోస్లో తెలుగు కంటెంట్కి సంబంధించిన బిట్స్ అన్నవి ఉంటాయి. అయితే ఇప్పుడు నెక్స్ట్ బిట్స్లోకి ఇంపార్టెంట్ తెలుగు కంటెంట్కి సంబంధించిన బిట్స్లోకి వెళ్ళిపోదామండి. ఇవి డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, టెట్కి, డిఎస్సికి, టీఆర్టీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటాయండి. ఇప్పుడు నేను చెప్పే ఈ telugu content bits ఇవి చాలా మటుకు గత డిఎస్సిలోని టెట్లోని చాలా మటుకు వచ్చాయండి. ఒకసారి చూడండి. అయితే వినాయక చవితిని జాతి సమైక్యత కోసం వినియోగించిన వారు ఎవరు? బాలగంగాధర్ తిలక్, నెంబర్ 1. గానం కథా సంవిధానంతో కూడినదై ప్రధాన కథకునికి ప్రక్కన ఇద్దరు సహాయకులు కలిగిన కళారూపము బుర్రకథ, థర్డ్ వన్ ఆన్సర్. పంజరం నాకేలా పసిడి నాకేలా పచ్చపచ్చని చెట్లు పండ్లు కావాలి అన్నది ఎవరు? చిలుక, థర్డ్ వన్. ఖగము అను మాటకు నానార్థాలు ఏవి? పక్షి, బాణము, ఫస్ట్ వన్. మన జాతీయ జెండాలో తెలుపు రంగు దీనికి సంకేతము? శాంతి, సత్యానికి సంకేతం, ఫోర్త్ వన్ ఆన్సర్. పశువులను శుభ్రపరిచి వాటి కొమ్ములను అలంకరించు పండుగ రోజు ఏది? కనుమ, థర్డ్ వన్ ఆన్సర్. ఈ గ్రంథాన్ని అత్యంతం చదివాను. ఈ వాక్యంలో అత్యంతం అను మాటలోని సంధి ఏది? అనాదేశ సంధి, ఫోర్త్ వన్ ఆన్సర్. హరిశ్చంద్రుడు విద్యాధికుడు. ఈ వాక్యంలో గీత గీసిన పదం ఏ సమాసం అవుతుంది? తృతీయ తత్పురుష సమాసం అవుతుంది. ఈ కింది వానిలో ఆరవ గణం యాగణంగా గల పద్యం ఏది? మత్తేభం, ఫోర్త్ వన్. ఈ క్రింది వాక్యాల్లో సంశ్లిష్ట వాక్యము ఏది? రమేష్ ఆడుతూ కింద పడిపోయాడు, అమ్మ వంట చేసింది, గణపతిని వేదవ్యాసుడు లేఖనుగా రమ్మన్నాడు, వివేకవంతుడే సక్రమంగా ప్రవర్తించగలడు. అంటే రమేష్ ఆడుతూ కింద పడిపోయాడు అన్నది సంశ్లిష్ట వాక్యం అవుతుంది, ఫస్ట్ వన్ ఆన్సర్. క్రింది వాక్యాల్లో కర్మణి వాక్యం ఏది? గాంధీజీచే అనేక బోధనలు చేయబడ్డాయి. ఇది కర్మణి వాక్యం అవుతుందండి, థర్డ్ వన్ ఆన్సరు. ఆమె నటనలో నవరసాలు ఒలికిస్తుంది. గీత గీసిన పదం యొక్క సమాసం. నవరసాలు అంటే అంకె ఉంది కాబట్టి ఇది ద్విగు సమాసం అవుతుంది, సెకండ్ వన్.
కింది వాటిలో ఉపమాలంకారం కలిగిన వాక్యం ఏది? ఆమె కంఠస్వరం కోకిల పాటలా ఉంది. అంటే ఆమె కంఠస్వరాన్ని కోకిల పాటతో పోల్చారు కాబట్టి ఇది ఉపమాలంకారం అవుతుంది. Third one answer. Kancharla Gopanna రచించిన శతకం ఏది? దాశరథి శతకం. ఇవండి ఇంపార్టెంట్ తెలుగు కంటెంట్కి సంబంధించిన కొన్ని బిట్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగుతో పాటు సైకాలజీ, తర్వాత మ్యాథ్స్ అన్ని వీడియోస్ మన ఛానల్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. ఓకే, thank you అండి.